హాయ్ అండి, మగువా సిగ్నేచర్ నుంచి మీరు రిక్వెస్ట్ చేసిన కలెక్షన్స్ మొత్తం dress materials తీసుకుని వచ్చాము. ఇవన్నీ ఒకటే ప్యాటర్న్ కాదు, ఒకటే ఫ్యాబ్రిక్ కాదు, ఇటే కాదు, ఇటు కూడా ఇంకొన్ని ఉన్నాయి. ఇవేమో మంగళగిరీస్. మీకు ఫస్ట్ నుంచి దాదాపు టూ త్రీ మంత్స్ నుంచి రీస్టాక్ చేస్తూనే ఉన్నాం, ఇంకా అడుగుతున్నారు. ఇవి కలర్స్ వచ్చాయి, చూపిస్తాను మీకు ఇవి. ఇటు సైడ్ వచ్చేసి మనకి కోటా టిష్యూస్ ఉన్నాయి అండ్ ఇలా టిష్యూ షిమ్మర్లో ఉన్నాయి. ఇవి కూడా టిష్యూ షిమ్మర్లోనే విత్ హెవీ దుప్పట. ఇవేమో ఇక్కత్స్, ఓ సారీ, ఇవేమో ఇక్కత్స్లో వచ్చాయి. అండ్ ఇవి కాటన్స్లో, ప్యూర్ కాటన్స్లో విత్ యోక్ పార్ట్ డిజైన్. దీంట్లోనే డిఫరెంట్ మోడల్స్. అండ్ ఇదేమో మస్లిన్స్. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్సే. మీకు ఒక్కసారి ఓపెన్ చేసి ప్రైస్ రేంజెస్ కానివ్వండి, దుప్పటాస్ ఎలా వచ్చాయి, బాటమ్స్ వచ్చాయి లేదా, ఇది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వన్ టు వన్. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అండ్ ఇవి కలెక్షన్ అంతా టూ బ్రాంచెస్లో ఉన్నాయి. మగువా సిగ్నేచర్ టూ బ్రాంచెస్ తెలిసిందే కదా, కేపీహెచ్బి ఒకటి, చందానగర్ ఒకటి. సో మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి అయితే వెళ్ళండి. మనము ఫస్ట్ టైం మొన్న చందానగర్ బ్రాంచ్ నుంచి dress materials మొత్తం ఎక్స్ప్లోర్ చేసాము, మీరు అడిగారని చెప్పేసి. ఇంకా ఇప్పుడు కేపీహెచ్బిలో, ఎందుకంటే పెళ్ళి సీజన్ కదా, ఇలాంటి టిష్యూస్ బాగా హెల్ప్ఫుల్ అవుతాయి. సో మీరు అడగక ముందే మేమే చూపిస్తున్నాము ఏది బాగుంటుంది, ఏది ఏ ప్రైసింగ్లో వస్తుంది అనేది. సో చూడండి ఫుల్ వీడియోని. అండ్ వాట్సాప్ కానీ వీడియో కాల్ కానీ ఆన్లైన్ విజిట్ చేసి ఆఫ్లైన్ విజిట్ చేసి పర్చేస్. ఇవన్నీ మస్లిన్లో అండి. మస్లిన్లో వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉంటుంది. మీరు లాంగ్ టర్మ్ యూస్ చేసినా కానీ ఫ్యాబ్రిక్ కూడా ఏం పాడవదు. సో దీంట్లో ప్రెసెంట్ అయితే మనకి టూ ప్రింట్స్ లాగా వచ్చాయి. ఫస్ట్లీ ఇది కొంచెం గ్రే షేడ్లో, గ్రేష్ పైన అక్కడక్కడ మరూన్ టచ్లో మరూన్ కలర్లో ఫ్లవర్ ప్రింట్ వచ్చింది మనకి. ఇది టాప్. ఈజీగా త్రీ ఎక్స్ఎల్ వరకు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే కుట్టించుకోవచ్చు త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి. మనం ఎలాగో స్టిచ్చింగ్ చేయించుకోవాలి కాబట్టి ఎస్ వాళ్ళైనా, ఎం వాళ్ళైనా, ఎక్సెస్ వాళ్ళైనా, డబుల్ ఎక్స్ఎల్, ట్రిపుల్ ఎక్స్ఎల్ వాళ్ళైనా ఈజీగా చేయించుకోవచ్చు. టూ సైడ్స్ ఫ్యాబ్రిక్లో ఇంతే డిజైన్ వస్తుంది. టాప్, బాటమ్ ఏ ఫ్లవర్ కలర్లోనే బాటమ్ వస్తుంది. అండ్ దుప్పట, దుప్పట వచ్చేసి రెగ్యులర్గా ఫ్యాన్సీ టైప్ ఇవ్వకుండా కొంచెం ట్రెడిషనల్ టచ్ ఇచ్చారు with zari border and tassels. మధ్యలో అంతా బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది టాప్కి, దుప్పటాకి. క్లాసీ పీస్, సో చాలా అఫీషియల్గా కూడా ఉంటుంది ఏదైనా ఈవెంట్కి అటెండ్ అయ్యేటప్పుడు. ఇది కంప్లీట్ సెట్ ఇలా ఉంటుంది. Price range nineteen ninety five rupees. దీంట్లో అవైలబుల్గా ఇంకొక షేడ్ కూడా ఉంది, green colour. Same print, same colour combination, కాకపోతే దీనికి సెల్ఫ్ దుప్పటా ఇచ్చారు. గ్రీన్ కలర్లోనే దుప్పటా వస్తుంది, గ్రీన్ కలర్లోనే బాటమ్ వస్తుంది. మనం ఓపెన్ చేసిన దానికైతే కాంట్రాస్ట్లో వచ్చింది. ఇది ఒక మోడలు మస్లిన్లో. అండ్ ఇంకొక వెరైటీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. నేను ఫుల్ టాప్ అంతా పట్టుకున్నా కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ టూ హండ్రెడ్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. ఇది కూడా ఆల్ ఓవర్ ప్రింట్తో వస్తుంది టాప్ అంతా. సో మీరు దగ్గర నుంచి చూస్తే ఫాయిల్ ప్రింట్ వస్తుంది అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింట్. సో మీకు వాష్ చేసినా కానీ ఏం కాదు ఈ ఫ్యాబ్రిక్ అయితే. Bottom pure cotton and dupatta వచ్చేసి స్ట్రైప్స్ విత్ జరీ బార్డర్. క్లాసీగా ఉంటుంది ఈ కాంబినేషన్ కూడా, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లాగా ఇచ్చారు. పెద్ద దుప్పటా, టూ సైడ్స్ అయినా వేసుకోవచ్చు. ఇవి చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు కుట్టించేసుకోవచ్చు ఎవరైనా. కాంబినేషన్ అయితే ఇది. Pricing only nineteen ninety five rupees ఇది కూడాను. సో మస్లిన్ రెండు ఒకటే ప్రైస్ రేంజ్లో వచ్చాయి. అండ్ కలర్ ఇంకొకటి బ్లూ, బ్యాక్గ్రౌండ్ క్రీమే కాకపోతే పైన వచ్చిన colour dupatta bottom colours change అయ్యాయి. Cream with blue combination. మస్లిన్లో present అయితే మనకి ఫోర్ మోడల్స్ ఉన్నాయి, సారీ టూ మోడల్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్స్ అండి. ఇక్కత్లో వచ్చేసి దాదాపు టెన్ ప్రింట్స్ వచ్చాయి. టెన్ ప్రింట్స్ అన్ని నేను మీకు ఇక్కడ కలర్ కలర్ వైజ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒకటి ఓపెన్ చేస్తా, సో that మీకు ఐడియా వస్తుంది కదా దుప్పట ఎలా వచ్చింది అనేది. ఇదండి, ఇది ఇక్కత్లో one more comfortable dress material, handloom variety అండి ఇది. మన మగువా సిగ్నేచర్ అంటేనే హ్యాండ్లూమ్ అనేది హైలైట్ అనమాట. సో మన దగ్గర చూసి ఇంకా చాలా మంది ఇప్పుడు తెప్పిస్తున్నారు, కానీ ఫస్ట్ ఫస్ట్ అయితే మనము ఇంట్రడ్యూస్ చేసాము హ్యాండ్లూమ్స్ని. అండ్ మీరు ఎంతగానో రెస్పాన్స్ ఇస్తున్నారు మంచిగా. ఇది టాప్, బాటమ్ అండ్ ఇదేమో దుప్పటా అండి. దుప్పటా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లోనే లాంగ్ లెంత్లో వస్తుంది, విడ్త్ వైజ్ లెంత్ వైజ్ రెండు. కలర్ కాంబినేషన్స్ కూడా హ్యాండ్ పిక్గా ఉంటాయి, ఏదో తీసుకొచ్చాము పెట్టాము అన్నట్లుగా కాదు. సో అగైన్ మీరు ఈ బాటమ్ని కావాలి అనుకుంటే టాప్ లాగైనా యూస్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి టైలర్ దగ్గర తీసుకెళ్తే మీకు ఐడియా కూడా ఇస్తారు. ప్రైస్ రేంజ్ ఇవి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే. చాలా రీజనబుల్ కాస్ట్లో చాలా అఫీషియల్ లుక్ వచ్చేలాగా ఉంటాయి. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మరూన్, ఆరెంజిష్ క్రీమ్ వస్తుంది, ఇదేమో ఎల్లో కలర్. సో ఇవే కాదండి, ఇంకా మనకి ఇక్కడ ఉన్నాయి స్టాక్. సమ్మర్ అని లేదు, ఇప్పుడు వింటర్ అని లేదు, అందరూ కాటన్స్ అడుగుతున్నారు ఏ సీజన్లో అయినా కూడా. అదేంటో అంత క్రేజ్ వచ్చేసింది. ఇది ఒకటి ఆరెంజ్ ఉంది, గ్రీన్ కలర్, అండ్ ఇది yellow, lemon yellow, white, pink. అన్నిటికీ కాంట్రాస్ట్ బార్డర్స్ విత్ ఇప్పుడు ఇది చూసారనుకోండి వైట్ కలర్తోనే వచ్చింది బాటమ్. అండ్ దుప్పటా వచ్చేసి మనకి టూ షేడ్స్లో వచ్చాయి. మంచి టాజల్స్ ఇచ్చారు.
ఏదో హడావిడిగా ఉండకుండా చాలా డీసెంట్ లుక్లో వస్తాయి. ఇది ఒక కాంబినేషన్. సో that మీకు దుప్పటా కూడా కలర్ చూపిస్తున్నాను. ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, లేదా మీరు వీడియో కాల్ అడిగినా కూడా వీడియో కాల్లో చూపించేస్తారు. ఇది ఒక కాంబినేషన్. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి వైట్ మీద మల్టీ కలర్ ఇక్కత్ డిజైన్ వచ్చింది. దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ బాటమ్ ఇది. రిమైనింగ్ కలర్స్ కూడా బేస్డ్ ఆన్ ఆ డిజైన్ని బట్టి మనకి కలర్ వచ్చేస్తుందండి. సో ఇది వచ్చేసి handloom variety, comfort wear. So dress మెటీరియల్స్లోనే కొంచెం పార్టీ వేర్ అనమాట. ఇది కూడా ఇంకొక కలర్ అండి, ఇది మిస్ అయ్యాము, గ్రే అండ్ బ్లాక్. ఇది కూడా fast selling colour combination. So పెళ్ళి సీజన్కి కాబట్టి డ్రెస్ మెటీరియల్స్లో ఈ వెరైటీ లాంచ్ చేసాము. టిష్యూ మనకి షిమ్మర్లో వస్తుంది. హెవీ ప్రీమియం బట్ రీజనబుల్ కాస్ట్లోనే. లుక్ అయితే చాలా బాగుంది. యాజ్ it is మీరు కుట్టించుకున్న తర్వాత ఎక్కడ డ్రెస్ కొన్నారా అని అడుగుతారు, కానీ డ్రెస్ మెటీరియల్ ఎవరు అడగరు. ఓపెన్ చేస్తాను, ఇది కూడా మీకు ఇటు సైడ్ వచ్చేసేయండి. వెరీ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. ఫస్ట్లీ అసలు డ్రెస్ కుట్టించక ముందే లుక్ భలే వస్తుంది. విత్ హెవీ కర్దానా కర్దానా విత్ రియల్ మిరర్స్ ఇచ్చారు. టాప్ ఇది, బాటమ్ అండ్ ఇదేమో దుప్పటా అండి. దుప్పటా కూడాను టిష్యూలోనే ఇచ్చారు. టిష్యూలోనే మధ్యలో అంతా ఎంబ్రాయిడరీ. నేను చూడగానే దూరం నుంచి కొంచెం ప్రింట్ ఏమో అనుకున్నాను కానీ బట్ టోటల్ హెవీ ఎంబ్రాయిడరీ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇది, ఫ్రంట్ ఇది విత్ జరీ బార్డర్. ఇట్లాంటి దుపటాస్ గోల్డెన్ టిష్యూలో మనకి ఎప్పుడో ఓల్డెన్ డేస్లో వచ్చాయి టూ థౌజండ్ ఆ టైంలో. ఇప్పుడు మళ్ళీ మోడల్స్ అన్నీ తెప్పిస్తున్నారు. ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్లు two four ninety five rupees అండి ఇది వెరైటీ. సో ఇక్కడ ఇక్కడ ఉంది కదా కొంచెం దగ్గర కొంచెం మోడల్ అయితే ఇలా ఉంటుంది మనకి. కాకపోతే ఇది కట్ వర్క్ వచ్చింది, ఇది ప్రైజింగ్ వేరండి మళ్ళీ. సో ఇది వచ్చేసి దీంట్లో అవైలబుల్ కలర్స్ అయితే ఇవి. ఆరెంజ్ కలర్ ఉంది, దుపట్టా విత్ కట్ వర్క్ వస్తుంది, zari border with cut work మళ్ళీ. టూ ఎయిట్ ప్రైజింగ్ వచ్చేసి two eight ninety five rupees ఈ వెరైటీ అయితే. దీంట్లో అవైలబుల్గా ప్రజెంట్ మనకి ఫోర్ షేడ్స్ ఉన్నాయి. ఇది గ్రీన్, ఆరెంజ్, పింక్ అండ్ ఇది వచ్చేసి గ్రీన్లోనే కొంచెం పిస్తా గ్రీన్ కలర్, ఇదేమో ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇది two eight ninety five. So ఇది వచ్చేసరికి price range two four ninety five అండి దీనికి దానికి, ఎందుకంటే కట్ వర్క్ దగ్గర డిఫరెన్స్ వస్తుంది. సో ఇదేంటంటే మనకి ప్లెయిన్ బార్డర్ వచ్చింది, దీనికేమో కట్ వర్క్ అండ్ దీనికి ఇంకా హెవీగా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇట్లాగా మంచి టిష్యూ, చాలా గ్రాండ్ లుక్తో ఉంటుంది. వెరాజ్ బ్లూ కలర్లో ఉన్న కలర్స్ గ్రీన్ ఒకటి, పింక్, ఆరెంజ్, ఫోర్ షేడ్స్ ఉన్నాయి ఈ మోడల్లో. దగ్గరగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు మళ్ళీ. డిజైన్ వేరు, ఫ్యాబ్రిక్ ఒకటే, దుప్పటా కూడా వేరు, ప్రైస్ కూడా వేరు మళ్ళీ. టిష్యూలో ఇవి. అండ్ ఇంకొకటి కోటా టిష్యూ కొత్తగా ఇప్పుడు మాత్రం వచ్చింది అండ్ మన మగువాలో మాత్రమే కనిపిస్తున్న వెరైటీ.
ఇది ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ కలర్ అన్నిటికీ ఒకటే దీంట్లో వచ్చింది, బట్ పైన వచ్చిన వర్క్ దగ్గర మాత్రమే మనకు ఆ డిఫరెన్స్ కనిపిస్తుంది. సో ఒకసారి యోక్ పార్ట్లో చూడండి ఎంత బాగుందంటే, ఇక్కడ నుంచి నెక్ స్టార్ట్ అయ్యి కింద వరకు హిప్ వరకు డిజైన్ కంటిన్యూ అవుతుంది. ప్యూర్లీ హ్యాండ్ వర్క్ ఇది. మళ్ళీ కోటా టిష్యూ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది. బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటా ఒకదానికి ఓపెన్ చేస్తే అన్నిటికీ ఒకటేలా వచ్చింది దుప్పటా అయితే. మనం లాస్ట్ వీడియోలో మీకు గుర్తుంటే ఇదే కలర్లో రెడీమేడ్స్లో చూపించాము, మోడల్స్ వేరు, అవి సోల్డ్ అవుట్ అయిపోయాయి అన్నీ. కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది క్రీమ్ కలర్లో. ప్రైస్ ఉంది two six ninety five rupees. దీంట్లో అవైలబుల్ కలర్స్ ఇవి. ఒకటేమో మరూన్ కలర్, థ్రెడ్ ఒక్కటే మారుతుంది, ఫ్యాబ్రిక్ కలర్ ఒకటే అండ్ బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా ఒకటే, కన్ఫ్యూజ్ అవ్వద్దు మళ్ళీ. ఇది బ్లాక్, ఇదేమో స్నఫ్ షేడ్ అండి. టోటల్ ప్రజెంట్ అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయి ఈ కోటా టిష్యూలో. నెక్స్ట్ టిష్యూ షిమ్మర్ ఇది. దీనికి హ్యాండ్ వర్క్స్ కానీ అలా ఏం లేవు, ప్యూర్లీ డిజిటల్ ప్రింట్తో వచ్చింది ఫ్యాబ్రిక్. లైట్ వెయిట్ ఉంటుంది అగైన్. అండ్ ఇంకోటి దామన్లో మాత్రమే హైలైట్ చేస్తారు, డ్రెస్ అంతా ప్లెయిన్ ప్రింట్తో వస్తుంది. టాప్ దామన్లో వస్తుంది, వెరీ లైట్ వెయిట్ ఇవన్నీ కోటాలోనే. ఇది కూడా బాటమ్ అండ్ దుప్పటా ఇది. All over the India, out of the country ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు ఫ్రీ షిప్పింగ్ తోటి. దీని price range only two one ninety five rupees. Available colours అయితే ఇవ్వండి. ఎల్లో కలర్ ఇది, నేను ఓపెన్ చేసింది అయితే బ్లూ, ఇది yellow, green and pink shade. Four colours ఉన్నాయి. లైట్ వెయిట్ ఉంటుంది ఇది. కాటన్ లైనింగ్ వేసుకొని కొంచెం మోడల్ పెట్టి స్టిచ్చింగ్ చేయించుకుంటే భలే లుక్ వస్తుంది ఇది అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు ఇలాంటి వెరైటీ అన్ని. ఓన్లీ మగువా సిగ్నేచర్లో మాత్రమే ఉంటాయి. ఇది కూడా కోటాలోనే. ఈ వెరైటీ ఏంటంటే కట్ వర్క్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ చేయించారు కింద దామన్లో అండ్ రిమైనింగ్ టాప్ అంతా చిన్న చిన్న బుటీస్ తోటి ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ కింద దామన్ దగ్గర కట్ వర్క్ వస్తుంది. Price only two one ninety five rupees. Bottom, dupatta, top, three piece set. దీంట్లో అవైలబుల్ కలర్స్ అన్ని ప్యాస్టల్ షేడ్సే వచ్చాయి, డీసెంట్ షేడ్స్. ఇది ఒక కలర్. స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి వెంటనే. సో మనం ఇంత క్లియర్గా ఓపెన్ చేస్తుంది కూడా మీకు వీడియో కాల్స్లో, I mean ఎక్కడో ఉండి చూసే వాళ్ళకు కూడా క్లారిటీగా ఉండాలి అని. ఫోర్ కలర్స్ ఉన్నాయి as of now. Handloom variety ఇవన్నీ. అండ్ కాటన్స్ అండి, ఇవన్నీ కూడా కాటన్స్లో ఉన్న ప్రింట్స్ అనమాట. యోక్ పార్ట్ కొంచెం వేరియేషన్తో వచ్చాయి ఇవి. యాజ్ it is చూడగానే రెడీమేడ్ డ్రెస్ అనుకుంటారు ఆ ప్రింట్స్ ఆ డిజైన్ చూసి. ఓపెన్ చేస్తాను మీకు ఒక ప్రింట్, ఒక టూ ప్రింట్స్ ఓపెన్ చేస్తా, ఎందుకంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కోలా ఉన్నాయి.
Pure cotton, maroon colour, అది బ్లాక్ కూడా కాదు. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్ మాత్రం మనకి ఇలా సీక్వెన్స్ అండ్ ఫాయిల్ మిర్రర్ బ్రాడ్గా వస్తుంది. అది కూడా మీరు కావాలంటే ఇక్కడ నుంచి అయినా నెక్ వర్క్ వేయించుకోవచ్చు, మీ ఇష్టం అది. దుప్పటా, దుప్పటాకి లేస్ అటాచ్ చేశారు అండ్ సేమ్ ప్రింట్తోనే బాటమ్. ఇవన్నీ బడ్జెట్లో అండి, ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. Pure cotton handloom. దీంట్లో వచ్చిన ప్రింట్స్ ఇవి. ప్రింట్స్ కలర్స్ అన్నీ వేరు వేరు ఉన్నాయి. దీనికి కూడాను ఇది మరూన్ కలర్. ఒక రెండు ఓపెన్ చేస్తాను సో that మీకు కూడా ఎలా ఉన్నాయి ప్రింట్స్ అనేది అర్థమవుతుంది. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే, ప్యూర్ కాటన్. వస్తున్నారు అలా ఫోర్ ఫైవ్ పిక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు, అంత క్రేజ్ ఉంది వీటికి. ఇది దుప్పటా అండి. సో దీంట్లో వచ్చేసి మనకి ఇంకా ప్రింట్స్ ఇవి. ఇది ఒక ప్రింట్, మజంతా పింక్ వస్తుంది, గ్రీన్, నావీ బ్లూ అండ్ ఇది వచ్చేసి green, cream and red combination, rust orange ఇది. ఇది బ్లాక్, ఇది ఇంకొక డిజైన్ మళ్ళీ ఇది ఓపెన్ చేస్తాను. Peach colour. So peach colour మీద మనకి హ్యాండ్ వర్క్ వస్తుందండి. సో ఇది స్లైట్గా ఏదో షో బటన్స్ లాగా కర్దానాతో ఇచ్చి, కర్దానా కాదు జర్దోజీ, జర్దోజీతో వర్క్ వస్తుంది. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. బాటమ్ అండ్ దుప్పటా. dress materials ఉన్న ఫెచింగ్ పాయింట్ దుప్పటాస్ చాలా లెందీగా వస్తాయి, పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంది చాలా. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే ఇది కూడా. అండ్ దీంట్లో కలర్స్ ఇవి, green, olive green, light cream shade, ఇదేమో ఎల్లో. ఇవి కాటన్స్లో అంటే డైలీ వేర్ కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువ కుట్టించేసుకోవచ్చు ఇవన్నీ. అండ్ ఇటు సైడ్ వస్తే మనకి మంగళగిరీస్ అండి. సో ఫస్ట్లో ఎన్ని కలర్స్ వచ్చాయో మళ్ళీ ఇప్పుడు అన్ని రీస్టాక్ అయ్యాయి. ఎంత తెస్తూనే ఉన్నా వెళ్ళిపోతున్నాయి, తెస్తూనే ఉన్నా వెళ్ళిపోతున్నాయి. దీంట్లో కూడా రెండు మోడల్స్ ఉన్నాయి, ఒకటి కాదు. ఫస్ట్ వన్ బ్లాక్ ప్రింట్తో వచ్చింది దుప్పట. టాప్ అయితే అన్నిటికీ ఒకటే ఒకటే మెటీరియల్, కలర్స్ మాత్రం మారుతాయి. దుప్పటాస్ దగ్గర మాత్రమే ఈ వేరియేషన్ కనిపిస్తుంది. ఇది బ్లాక్ ప్రింట్ వస్తుంది, వేరాజ్ ఇది డిజిటల్ ప్రింట్ అండి. ఈ ఒక్క దాంట్లోనే ప్రైస్ వేరియేషన్స్ వచ్చేస్తాయి. ఇది డిజిటల్ ప్రింట్, ఇదేమో బ్లాక్ ప్రింట్. మీకు ఏది కావాలో అది పిక్ చేసుకోవచ్చు. అండ్ డిజిటల్ ప్రింట్ కానీ బ్లాక్ ప్రింట్ కానీ based on the top colour printing మారుతుంది, కలర్ మారుతుంది. సో అది నేను మీకు ఒక రెండు మూడు ర్యాండమ్గా చూపిస్తాను. ఇప్పుడు ఇది డిజిటల్ ప్రింట్ ఎల్లో కలర్కి వచ్చింది. ఎంత బాగుంటుంది అసలు వేసుకుంటే.
Two double nine five అండి దీని ప్రైస్. టాప్ ఇది మంగళగిరి టాప్. వీటికి bottoms Rao, fabrics only top and dupatta. Two double nine five pure handloom. And Hyderabad లో మీరు ఎక్కడ వెతికినా కూడా ఈ ప్రైసింగ్ అయితే దొరుకుతుంది. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ఇవి. అండ్ మనం ఫస్ట్ నుంచి కూడా తెప్పిస్తున్నటువంటి లావెండర్లో ఈసారి మనకి ఈ కలర్లో వచ్చింది. ఇది డిజిటల్ ప్రింటే మళ్ళీ ఇలా ఈ కాంబినేషన్ ఒకటి. అండ్ స్కై బ్లూలో కూడా వచ్చింది ఈసారి. చాలా బాగున్నాయి అసలు కాంబినేషన్స్ అయితే. ఏదైనా పెళ్ళికి రెడీ అయ్యి వెళ్ళండి ఇది వేసుకొని, మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. ఇది ఒక కలర్ మళ్ళీ చాలా బాగుంది అసలు. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్. ఇవి two double nine five price పడుతుంది, almost three thousand. Top colour ఇది, దుప్పటా కలర్ ఇది. అండ్ ఈ టాప్ కూడా మనం I think first time ఈ కలర్ తెప్పిస్తున్నాము. కలనేతలో వచ్చింది, green blue combination, orange. So ఇవన్నీ డిజిటల్ ప్రింట్లో వచ్చినవి. ఇంకా కలర్స్ ఉన్నాయండి, ఇక్కడ నేను పెడతాను సో that మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వెరైటీ ఇవన్నీ మన మగువా సిగ్నేచర్ నుంచే తెప్పిస్తున్నాం, అయిపోతున్నాయి. ఇది ఒక one more colour pink and light green colour ఇది, orange, green, lemon yellow and ఇది వచ్చేసరికి డార్క్ పర్పుల్. ఇవన్నీ డిజిటల్ ప్రింట్లో వచ్చిన దుపటాస్. వేరాజ్ ఇవి బ్లాక్ ప్రింటింగ్లో అండి. బ్లాక్ ప్రింట్స్ అయితే బేస్ అనేది వైట్ ఉంటుంది, పైన వచ్చిన ప్రింట్ కలర్ మారుతూ ఉంటుంది. ఇవి టూ సిక్స్ నైంటీ ఫైవ్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, సీ గ్రీన్, వైన్, పర్పుల్, ఇది రాయల్ బ్లూ యాక్చువల్లీ పర్పుల్ కాదు, pink, green, grey, peacock blue, red colour and mehndi green. ఇంతకు ముందు లేని కలర్స్ కూడా ఈసారి చాలా వచ్చాయి. సో మిస్ చేసుకోకుండా ఫాస్ట్గా పిక్ చేసుకోండి డ్రెస్ మెటీరియల్స్లో ఏ వెరైటీ కావాలి అనుకున్నా. అండ్ అఫ్ కోర్స్ వీటిలో జామ్దానీస్ ఉన్నాయి అండ్ ప్యూర్ కాటన్స్లో ఉన్నాయి, మస్లిన్స్లో ఉన్నాయి. ఇంకా మీకు స్టాక్ వస్తూనే ఉంటుందండి డ్రెస్ మెటీరియల్స్లో అంటే మాత్రం. ఇంతవరకు ఎప్పుడు మనం వీడియోలో చూపించలేదు, అలా ర్యాండమ్గా పిక్ చేశాను అంతే. బాగుంది కదా. సో ఇలాంటి వెరైటీ కూడా ఉంటాయి, మీరు రావాలే కానీ. అండ్ ఆల్సో చికెన్ కర్రీస్లో ఇది కూడా కొత్త వెరైటీనే, చాలా సోబర్ లుక్ తోటి, డీసెంట్ లుక్ తోటి ఉందా లేదా డిజైన్ అన్నట్లుగా. అండ్ ఇవన్నీ కూడా బాంధనీస్ ఉన్నాయి, ఇక్కత్స్లో ఉన్నాయి అండ్ ప్రీమియం టిష్యూస్లో ఉన్నాయి. సో రావ మీరు రావాలే కానీ డ్రెస్ మెటీరియల్స్లో కావాలంటే ఎన్నైనా చూపిస్తారు, మీరు ఎన్నైనా కొనుక్కోవచ్చు. So Maguva signature K P H B road number వన్లో షాప్ లొకేట్ అయి ఉంటుంది.
ఆ, బాబాయ్ హోటల్ పక్కనే ఫస్ట్ ఫ్లోర్లో. వెరాస్ చందానగర్ వచ్చేసి మియాబై తనిష్క్ ఐడియా ఉందా అండి మీకు? ఎంఎంటీఎస్ రోడ్డు, ఇంకా చెప్పాలంటే శతమానం సిల్క్స్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోనే మెయిన్ రోడ్కి దగ్గరే ఫస్ట్ ఫ్లోర్లోనే. అక్కడ కూడా రెండు బ్రాంచెస్కి ఎక్కడ మీకు నియర్ బై ఉంటే అక్కడికి వెళ్ళండి, కొనుక్కోండి. అండ్ వెడ్డింగ్ సీజన్లో వచ్చేసి మంచి మంచి అవుట్ఫిట్స్ ఇంకా మీకోసం తెస్తూనే ఉంటారు. మీరు ఎలాంటివి కావాలనుకున్నా మీరు రెస్పాన్స్ ఇచ్చే దాన్ని బట్టి ఇంకా ఇంకా మోడల్స్ అప్డేట్ చేస్తూనే ఉంటారు. సో త్వరగా విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి.